చంద్ర అయితే ఆఫీస్ నుంచి లోపలికి వస్తూ ఉంటుంది ఇంటికి. ఇంటి లోపలికి వస్తూ ఉంటే శ్యామల ఆగు అని అనేసరికి ఏంటి అత్త, ఏంటి పిన్ని గారు అని అనేసరికి చీరేంటి మారింది అని అనేసరికి ఒక్కసారిగా చంద్ర షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా కనిపెట్టేశారు అని అనేసరికి నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వేరే చీర కట్టుకున్నావు కదా, మళ్ళీ వచ్చినప్పుడు ఈ చీర ఏంటి, ఎక్కడ మార్చుకున్నావు అని శ్యామల అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎక్కడ ఏంటి అడిగింది నీకు సమాధానం చెప్పవేంటి అని శ్యామల అనేసరికి ఇక చంద్రకి ఏం చెప్పాలో తెలియక షాక్ అవుతూ ఉంటుంది. ఇక అర్జున్ వాళ్ళ కూతురు చెప్పింది గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఆఫీస్ నుంచి ట్రావెల్ చేసి ఇప్పుడే ఈ చీరతోనే వచ్చావు కదమ్మా, మళ్ళీ ఆఫీస్కి కూడా ఈ చీరతోనే వెళ్తావా, చీర మార్చుకొని వెళ్ళు అని అయితే అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి పాప కోసం చీర మార్చుకొని వస్తూ ఉంటుంది. అదేంటి పిన్ని గారు ఆఫీస్లోనే మార్చుకుంటాను, ఎక్కడ మార్చుకుంటాను అని అనేసరికి ఎందుకు మార్చుకున్నావు అని అంటూ ఉంటారు. ఆఫీస్లో శారీ మార్చుకోవాల్సిన అంత అవసరం ఏంటొచ్చిందో అని కామేశ్వరి అడుగుతూ ఉంటుంది. ఇంకేంటి ఆంటీ గారు, పచ్చళ్ళు ప్యాక్ చేస్తున్నాను కదా, ఒక పచ్చడి డబ్బా నా మీద ఏకం వలిగిపోయింది, అప్పుడు ఇంకేం చేయలేక అప్పటికప్పుడు చీర మార్చుకున్నాను అని అనేసరికి అవును కరెక్టే అని చెప్పేసి శ్యామల వాళ్ళు అలా అంటూ ఉంటారు. విరాట్ కూడా అలా చూస్తూ ఉంటాడు చంద్రాని. ఇక జగదీశ్వరి వీళ్ళందరూ అయితే చంద్ర అన్న మాటలకి అలా చూసేసరికి అయినా ఆఫీస్లో నువ్వు అప్పటికప్పుడు చీర మార్చుకున్నావు ఓకే, కానీ ఆఫీస్లో నీకు అప్పటికప్పుడు చీర ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి శ్యామల గట్టి ఎటకారంగా లాజిక్గా అడుగుతూ ఉంటుంది. నీ చీరలు ఎక్కడుంటాయి కదా, ఆఫీస్లో కూడా నీ చీరలు ఉంటాయా అని శ్యామల అడిగేసరికి చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. వీళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి, ఇప్పుడు ఎలా కవర్ చేసుకోవాలి అని చెప్పేసి చాలా ట్రై చేస్తూ ఉంటుంది చంద్ర.